విశాఖ ఉక్కు కర్మాగారానికి కరెంట్ షాక్ తగిలింది. విశాఖ ఉక్కుపై విద్యుత్ పిడుగుపడింది. ప్లాంట్ నడపడానికి అవసరమైన విద్యుత్ ఉత్పత్తి చేయలేక, కొనడానికి అవసరమైన నిధులు లేక అవస్థలు పడుతోంది. స్టీల్ ప్లాంట్ కు సొంత క్యాప్టివ్ విద్యుత్ ప్లాంట్ ఉంది. అరవై మెగావాట్లతో పనిచేసే మూడు టర్బో జనరేటర్ల నుంచి నూట ఎనభై మెగావాట్లు, అరవై ఏడు పాయింట్ ఐదు మెగావాట్ల సామర్థ్యం గల మరో రెండు టర్బో జనరేటర్ల నుంచి నూట ముప్పై ఐదు మెగావాట్లు కలిపి మూడు వందల పదిహేను మెగావాట్లను ప్లాంట్ ఉత్పత్తి చేస్తోంది. ప్లాంట్ పూర్తి సామర్థ్యంతో పనిచేయడానికి నాలుగు వందల పద్దెనిమిది మెగావాట్ల విద్యుత్ అవసరం. అయితే ఆ ప్లాంట్ నడపడానికి తగినంత బొగ్గు సరఫరా కానందువల్ల పరిస్థితి దినదినగండంగా ఉంది. విశాఖ ఉక్కు పూర్తి సామర్థ్యంతో నడవాలంటే నిరంతర విద్యుత్ సరఫరా అవసరం. అందుకే ప్రారంభంలోనే సొంత విద్యుత్ ప్లాంట్ను నిర్మించారు. దీనికి కావాల్సిన థర్మల్ బొగ్గును ఒరిస్సాలోని Coal India subsidiary Mahanadi coal fields తో ఒప్పందం కూడా కుదుర్చుకుంది. దీని నుంచి ఏటా సుమారు పదిహేడు లక్షల టన్నుల థర్మల్ కోల్ను విశాఖ ఉక్కుకు సరఫరా చేయాల్సి ఉంది. అయితే ఉక్కు ప్రైవేటీకరణ ప్రకటించేంత వరకు ఈ సరఫరా నిరంతరాయంగానే జరిగింది. తర్వాత పరిస్థితి పూర్తిగా మారిపోయింది. బొగ్గు సరఫరాను దాదాపు పూర్తిగా తగ్గించేసింది. దీంతో వంద వంద మెగావాట్లను మించి విద్యుత్ సరఫరా జరగట్లేదు. మిగిలిన విద్యుత్తును రాష్ట్ర ప్రభుత్వం నుంచి కొనుగోలు చేస్తోంది. మొదట్లో నెలకు ఇరవై కోట్ల రూపాయలు ఉండే విద్యుత్ బిల్లు ఇప్పుడు ఏకంగా తొంభై కోట్ల వరకు పెరిగిపోయింది. దీంతో ఒక్కసారిగా విద్యుత్ బిల్లులను చెల్లించలేని దుస్థితిలో విశాఖ ఉక్కు పడిపోయింది. బిల్లు చెల్లించకపోతే విద్యుత్ సరఫరా నిలిపివేస్తామని రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోని ఈస్టర్న్ పవర్ డిస్ట్రిబ్యూషన్ సంస్థ నోటీసులు జారీ చేసింది. దీంతో కంగారు పడిన ఉక్కు యాజమాన్యం అధికారుల జీతాలను ఆపి రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోని విద్యుత్ సంస్థకు బకాయిలు చెల్లించింది.
బిల్లు ఆలస్యమైందని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం కట్ చేస్తానని చెప్పేసి హుకుం జారీ చేయడం చాలా అన్యాయం. visakhapatnam steel plant ఐదు వందల యాభై మెగావాట్ల ఉత్పత్తి చేయగల సామర్థ్యం గల యంత్రాలు ఉన్నాయి. ఈ యంత్రాలను ఉత్పత్తి చేస్తే వచ్చిన విద్యుత్తు steel plant వాడుకోగా మిగిలిన విద్యుత్తును రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చినప్పుడు మా కోలు సరిపడా డబ్బులు ఇవ్వండి అని చెప్పి అడుక్కున్నా సరే కోలు ఖర్చు కూడా ఇవ్వనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ఏదో వంద కోట్ల రూపాయలు బిల్లు కట్టలేదని చెప్పేసి మీకు పవర్ ఆపేస్తామని చెప్పేసి బెదిరించడం అత్యంత దుర్మార్గం.
ఉక్కు కర్మాగారం అనేక సమస్యలతో ఎదుర్కొంటుంటే ఇవాళ స్టీల్ ప్లాంట్కి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే కరెంటు కొంటున్నామో ఆ కరెంటు ఆపేస్తాం మీరు బిల్లు కట్టకపోతే అని చెప్పేసి దుర్మార్గమైన చర్య చేస్తుందన్నమాట. ఇవాళ సేలం స్టీల్ ప్లాంట్లోనే అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విద్యుత్తుకు సంబంధించి ఆ ప్లాంట్కి సంబంధించినటువంటి విద్యుత్తుని మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇస్తాం, పాత బాకీలను రద్దు చేస్తామని కూడాను ఆ ప్రభుత్వం ఇచ్చిందనమాట. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ వాటర్ బిల్లు కట్టకపోతే వాటర్ ఆపేస్తామని చెప్తారు, అలాగే ఇవాళ కరెంటు బిల్లు కట్టకపోతే కరెంటు బిల్లు ఆపేస్తామని చెప్తున్నారు. అలాగే మనకు ఉన్నటువంటి సేలం మనకున్నటువంటి మైన్స్ ఏవైతే ఉన్నాయో గర్భంలోని మ్యాంగనీస్ మైన్స్, అలాగే కోర్జ్ మైన్స్, శాండ్ మైన్స్ రెన్యూలు ఇవ్వకుండా ఆపేసి అదనంగా visakhapatnam steel plant మీద బయట కొనుక్కుంటే వేలాది
విశాఖ ఉక్కు కర్మాగారానికి కరెంట్ షాక్ తగిలింది. విశాఖ ఉక్కుపై విద్యుత్ పిడుగుపడింది. ప్లాంట్ నడపడానికి అవసరమైన విద్యుత్తును ఉత్పత్తి చేయలేక, కొనడానికి అవసరమైన నిధులు లేక అవస్థ పడుతోంది. మరి విద్యుత్ బిల్ చూస్తే ఇరవై కోట్ల నుంచి దాదాపు తొంభై కోట్లకు చేరుకుంది. దీంతో విద్యుత్ బిల్లులు చెల్లించలేని పరిస్థితుల్లో విశాఖ ఉక్కు ఉంది. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రాజును అడిగి తెలుసుకుందాం. రాజు, అంటే విశాఖ ప్రైవేటీకరణని ప్రకటించినంత వరకు బాగానే ఉంది. ఎప్పుడైతే ప్రైవేటీకరణకు కేంద్ర ప్రభుత్వం అది ఆ ప్రకటన చేసి ముందుకు నడిచిందో అప్పటి నుంచి అసలు బొగ్గు ఉత్పత్తి దాదాపుగా నిలిచిపోయింది అని చెప్తున్నారు. అసలు ఏం జరిగింది? మరి ఇప్పుడు విశాఖ steel plant పరిస్థితి ఎలా ఉంది రాజు?
అర్చన, visakhapatnam అసలు ఉత్తరాంధ్రకి గుండెకాయ లాంటి మహా steel plant ఏదైతే ఉందో visakha steel plant గత కొన్నేళ్లుగా కూడా ప్రైవేటీకరణ వైపు నడుగు అడుగులు పడుతున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ప్లాంట్ ని ప్రైవేట్ ప్రైవేట్ పరం చేయాలని చెప్పి ప్రచారం చేస్తున్న నేపథ్యంలో మొదట్లో ప్లాంట్ ఏర్పాటు చేసినప్పుడే ఇక్కడైతే బొగ్గు సరఫరాకు ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందం చేసుకున్న ప్రకారం అప్పటి వరకు కూడా సక్రమంగా వచ్చినటువంటి బొగ్గు ఏదైతే థర్మల్ బొగ్గు ఏదైతే ఉందో ఈ ప్రైవేటీకరణ దిశలు పడుతున్న నేపథ్యంలో బొగ్గు సరఫరా నిలిచిపోయిందని చెప్పి అధికారులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలోనే మరోవైపు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆ విద్యుత్ సరఫరా చేస్తూ దాని నుంచి డబ్బులు కూడా వసూలు చేస్తుంది. అయితే ఈ బకాయిలు ఇప్పుడు దాదాపు మొదట్లో ఇరవై కోట్లు ఉండేది, ఇప్పుడు దాదాపు వంద కోట్లు పూర్తయింది. వంద కోట్లు అయిన నేపథ్యంలో ఆ బిల్లులు చెల్లించాలని చెప్పి విద్యుత్ శాఖ అయితే నోటీసులు పంపించిన నేపథ్యంలో మళ్ళీ ఆందోళన అయితే మొదలవుతుంది. గత కొన్నేళ్లుగా ఉన్నటువంటి ఆ లాభాల బాటలో ఉన్నటువంటి visakha steel plant అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కావాలని నష్టాల్లో నెట్టి వనరులను ఇవ్వకుండా చిక్కి శల్యం చేస్తామంటూ నోటీసులు ఇవ్వడం కూడా ప్రైవేటీకరణలో భాగంగానే అని చెప్పి పోరాట కమిటీ అయితే ఆరోపణలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ముఖ్యంగా చూసుకుంటే ప్లాంట్ లో కూడా దాదాపు మూడు వందల పదిహేను మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేసినటువంటి ప్లాంట్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. మొదట్లో ఒడిశా నుంచి మహానది నుంచి కూడా ఆ బొగ్గునైతే తీసుకునేవారు. ఆ రోజుల్లో అప్పుడు అప్పటి నుంచి వస్తున్న సక్రమంగా వస్తున్న బొగ్గు ఏదైతే ఉందో ఇప్పుడు ప్రైవేట్ పరం చేస్తారు అనే ప్రచారం నేపథ్యంలో బొగ్గు సరఫరా ఆగిపోయిందని చెప్పి కూడా అధికారులు తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో మొదట్లో అయితే దాదాపు మూడు వేల రెండు వందల అంటే ఒక టన్ను బొగ్గు మూడు వేల రెండు వందలు ఉండేది, ఇప్పుడు దాని కాస్ట్ అయితే ఆరు వేల ఐదు వందల నుంచి పన్నెండు వేలకు పెరిగిపోయింది. ఒకవేళ ప్రైవేట్ గా కొనాల్సి వస్తే అంత పెట్టుబడి పెట్టే సామర్థ్యం కానీ స్టీల్ ప్లాంట్ కు లేదు కాబట్టి ఆ ప్రభుత్వం నుంచి విద్యుత్తును కొనుగోలు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ప్రభుత్వం కూడా కావాలనే కక్ష కట్టి ఇప్పుడు నోటీసులు ఇచ్చి ప్లాంట్ అయితే ఆ నిలిపివేసే దిశగా చర్యలు తీసుకుంటుందని చెప్పి మరోవైపు స్టీల్ ప్లాంట్ సాధన సమితి కూడా ఆరోపణలు చేస్తుంది. ఏదైనప్పటికీ కూడా వంద కోట్ల బకాయిలు చెల్లించిన పరిస్థితుల్లో విద్యుత్ సరఫరా నిలిపివేస్తామంటూ ఆ లేఆఫ్ ప్రకటించే దిశగా కూడా ప్రభుత్వం అడుగులు వేస్తుందని చెప్పి ఆరోపణలు అయితే నిలుస్తున్నాయి. దీంతో లక్షల కుటుంబాలు అయితే రోడ్డున పడే పరిస్థితి కనిపిస్తుందన్న ఆందోళన, ఆవేదన కూడా కార్మికుల్లో కనిపిస్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. ఎన్నికల సమయం ఎన్నికల వేళ ఎలాంటి చర్యలు తగదు. ఆ స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం ఎవరైతే పాటుపడతారో వాళ్ళకే ఎన్నికల్లో గెలుపును కూడా సాధించి పెడతామని చెప్పి కార్మికులు కూడా మరోవైపు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఏదైనా ప్రభుత్వం అయితే ఇప్పటికీ ఏదైతే బకాయి ఉందో దీన్ని రద్దు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
Right Raju, thank you very much.